నాగార్జున ఆయకట్టు, నాన్ ఆయకట్టు పరిధిలోని బావులు, బోర్ల కింద సాగు చేసిన యాసంగి వరి పొలాల కోతలు ప్రారంభమయ్యాయి. గ్రామీణ ప్రాంతాలలో పుట్టగొడుగుల్లా పుట్టిన ధాన్యం జీరో వ్యాపారులు లైసెన్సులు లేకుండా లక్షల రూపాయల ధాన్యం కొనుగోలు చేస్తూ తక్కువ ధరకు అదనపు తూకంతో రైతులను నిలువు దోపిడీ చేస్తున్న సంబంధిత అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారనే విమర్శలు సర్వత్రా రైతుల నుండి వినవస్తున్నాయి. ధాన్యం నికరం బస్తా డెబ్బై ఆరు కేజీల తూకం అమలు చేయాలని మిల్లర్స్, అఖిలపక్ష రైతు సంఘాలు, సివిల్ సప్లై, రెవెన్యూ అధికారులు చర్యలు చర్చలు చేసి తీర్మానం చేసినప్పటికీ నేటికీ అమలు చేయక మిల్లర్స్ రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారని రైతులు, రైతు సంఘం నాయకులు కొల్లు వెంకటేశ్వరరావు, ఏనుగుల వీరాంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నికరం బస్తా చూసుకుంటే డెబ్బై ఆరు కేజీలు అమలు చేయాలని, క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని, పశువుల సం పశువుల సంతకే పరిమితమైన కోదాడ వ్యవసాయ మార్కెట్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న జీరో వ్యాపారులకు లైసెన్సులు ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఆయకట్టు రైతులు, రైతు సంఘ నాయకులు కోరుతున్నారు.